లత, భువన గ్రామంలో ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల్ని చేర్పించమని ప్రచారం కొనసాగిస్తున్నారు.
ఈ సభకు విచ్చేసిన వారందరికీ మా నమస్కారములు. నా పేరు భువన. ప్రభుత్వ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాను. ఈ సభకు విచ్చేసిన వారందరికీ నా నమస్కారములు. నా పేరు లత. నేను ప్రభుత్వ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాను. ప్రభుత్వ పాఠశాలలు నూతన ఆశలకు తలుపులు. అది ఎలాగంటే, ఓ పల్లెటూరి తల్లిదండ్రి, మా మాటలను వినరండి. ఓ పల్లెటూరి తల్లిదండ్రి, మా మాటలను వినరండి. మేమెంత చెప్పినా వినక, మేమెంత చెప్పినా వినక, మీ పిల్లలను కాన్వెంట్లో వేస్తున్నారా, కాన్వెంట్లో వేస్తున్నారా? ఓ పల్లెటూరి తల్లిదండ్రి, మా మాటలను వినరండి. ఎంతో ఫీజును కట్టి, ఇంకెన్నో రుసుములు కట్టి, ఎంతో ఫీజును కట్టి, ఇంకెన్నో రుసుమును కట్టి, ఆర్థిక భారంతో కృంగిపోతున్నారా మీరు? ఆర్థిక భారంతో కృంగిపోతున్నారా? ఓ పల్లెటూరి తల్లిదండ్రి, మా మాటలను వినరండి. ప్రైవేట్ పాఠశాలల వలనే, ప్రైవేట్ పాఠశాలల వలనే 1వ తరగతి నుండి ఇంగ్లీష్ మీడియం బోధన ఉంది. 1వ తరగతి నుండి ఇంగ్లీష్ మీడియం బోధన ఉంది. ఓ పల్లెటూరి తల్లిదండ్రి, మా మాటలను వినరండి. ప్రైవేట్ పాఠశాలల్లో ప్రతిభ ఉన్న వారికే గుర్తింపు సాధన ఉంది. ప్రతిభ ఉన్న వారికే గుర్తింపు సాధన ఉంది. చదువులో వెనుకబడిన వారికి అన్యాయం జరుగుతూ ఉంది. చదువులో వెనుకబడిన వారికి ఎంతో అన్యాయం జరుగుతూ ఉంది. పల్లెటూరి తల్లిదండ్రి, మా మాటలను వినరండి. ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో అందరికీ సమాన విద్యే, అందరికీ సమాన విద్యే. వెనుకబడిన విద్యార్థికి ఎంతో ప్రోత్సాహం ఉంది, మరెంతో చేయూత కూడా ఉంది. వెనుకబడిన విద్యార్థికి ఎంతో ప్రోత్సాహం ఉంది, మరెంతో చేయూత కూడా ఉంది. ఓ పల్లెటూరి తల్లిదండ్రి, మా మాటలను వినరండి. దూరాభారం అయినా పొరుగురే పంపుతారా? దూరాభారం అయినా పొరుగురే పంపుతారా? మన ఊరిలో ఉన్న స్కూలు ఎందుకు మీకు అలుసు? మన ఊరిలో ఉన్న స్కూలు ఎందుకు మీకు అలుసు? ఓ పల్లెటూరి తల్లిదండ్రి, మా మాటలను వినరండి. అమ్మ, పిన్ని, అత్త, మా మాటలను వినరండి. చెల్లెళ్ళను తమ్ములను, చెల్లెళ్ళను తమ్ములను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించండి. మీరు ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించండి.
అమ్మా లత, భువన, తప్పకుండా మేము మన ఊర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లోనే మీ చెల్లిని తమ్ములను చేర్పిస్తాం తల్లి. ఈరోజే మేము ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి మా నూతన ఆశలకు బంగారు బాటలు వేసుకుంటాం తల్లి.
Thank you friends. మా కార్యక్రమం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.